నమస్తే ఫ్రెండ్స్, మీరు గమనిస్తే ప్రకృతే ఒక పాఠశాల. సముద్ర గర్భంలో లెక్కలేనన్ని రత్నాలు ఉన్నవి. ఒక్కసారి మునగగానే రత్నం దొరకని పక్షంలో రత్నాకరంలో రత్నాలు లేవని నిర్ధారణ చేయకూడదు. అలాగే మీరు మీ పని చేసిన తర్వాత ఫలితం రాలేదని వెనకడుగు వేయకండి. ముత్యపు చిప్ప అద్భుతమైన స్వాతి నక్షత్రం రోజు కురిసే వర్షపు చినుకు ఒకటి పట్టుపడే వరకు తన చిప్పలను విస్తారంగా తెరుచుకొని సముద్రం మీద తేలియాడుతూనే ఉంటుంది. స్వాతి నక్షత్రం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ రోజు వర్షం పడవచ్చు, పడకపోవచ్చు. అయినా ముత్యపు చిప్ప తన చిప్పలను ఆ రోజంతా తెరుచుకునే ఉంటుంది. దాని నమ్మకం ఒక్కసారైనా స్వాతి నక్షత్రం రోజు వర్షం పడుతుంది అని. పడిన ఆ వర్షం చినుకును ఒడిసి పట్టుకుని సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుంది. ఆ వర్షపు చినుకే తర్వాత ముత్యంలాగా మారుతుంది. మనం వాటిని సేకరించి విలువైన ముత్యాలు, రత్నాలు అని వ్యాపారాలు చేసి మన జీవితం ఆనందమయం చేసుకుంటున్నాం. ఒక ముత్యం తయారవడానికి ఎంత శ్రమ దాగి ఉంది. అదే ముత్యపు చిప్ప మనలాగా ఓపిక లేకుండా సంవత్సరంలో ఒక్కసారి వచ్చే స్వాతి నక్షత్రం ఆ రోజు వర్షం పడడం అసాధ్యం, ఎదురుచూడడం వ్యర్థం అని నిర్ణయం చేసి ఉంటే ముత్యం అనేది ఈ సృష్టికి పరిచయం అయ్యేది కాదు. అసలు ఆ నక్షత్రం ఏ రోజు వస్తుంది అని మనం గుర్తుపెట్టుకోగలమా? మరి దానికెలా తెలుసు? అదే జ్ఞానం అంటే. ప్రకృతి మనకు ఎప్పటికప్పుడు సంకేతాలు ఇస్తూనే ఉంటుంది. ఓపికగా అన్నీ గమనించండి, అవే అర్థమవుతాయి. ఆ ఓపికే మనలో ఉంటే భార్యాభర్తల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య విభేదాలు ఉండవు. ఓపిక, నమ్మకం, పట్టుదల, విశ్వాసం. నీవు చేసే పనిని పట్టుదలగా, శ్రద్ధగా సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తే విలువైన ఫలితాలు తప్పక లభిస్తాయి. ఆ నమ్మకంతో ఉండండి. స్వాతి నక్షత్రం రోజున వర్షం కోసం ముత్యపు చిప్ప ఎలా ఓపికగా ఎదురుచూసి ముత్యాన్ని సృష్టిస్తుందో, మనం కూడా జీవితంలో ఆత్మస్థైర్యము మరియు విశ్వాసంతో ముందుకు సాగాలి. పని చేయగానే ఫలితం రాలేదని వెనకకు వెళ్ళకండి. ఫలితం బయటకు కనపడకపోవచ్చు. ఫలితం లేని కర్మ ఈ సృష్టిలో లేనే లేదు. నీ ప్రతి ఆలోచనలో ఫలితం దాగి ఉంది. అది నీవు గుర్తించట్లేదు. ఆ ఆలోచనలే మన వ్యక్తిత్వాలుగా రూపొందుతాయి. ఆ వ్యక్తిత్వమే బయటకు వ్యక్తం చేస్తాం. కొన్ని అవ్యక్తంగా ఉంటవి, అవే మన సంస్కారాలు. నీవు చేసే ప్రతి ఆలోచన నిన్ను నీవు అనుకున్న విధంగా నిర్మిస్తుంది. మరియు మరికొన్ని ఆలోచనలు అసంకల్పితంగా చేస్తాం, అవి గుర్తుకు కూడా ఉండవు. నీ ప్రస్తుత స్థితికి నీ ఆలోచనలే కారణం. ఎందుకంటే నీవు గుర్తించని మరిచిపోయే ఆలోచనలు కోకొల్లలు. అవే నీ భవిష్యత్తును నిర్ణయిస్తవి. మీరనవచ్చు, నేను కోరుకున్నది ఒకటి, జరిగింది ఇంకోటి. అప్పుడు నీవు ఆత్మవిమర్శ చేసుకో.
కోరిన కోరిక ఒకటి, చేసే పనులు దానికి విరుద్ధంగా ఉన్నవని తెలుసుకో. మీరు చేసే పనిలో శ్రద్ధ, విశ్వాసం, సహనం, సామర్థ్యాలు లేకుండా చేస్తున్నారని అర్థం చేసుకోండి. ఇదే.